సో అలా ఏంటి అంటే ఆయుర్వేదంలో ఇంకా ఏం చెప్పారు అని అలా మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది పేషెంట్స్ చాలా రకాల హాస్పిటల్స్ తిరిగినా కూడా, అంటే లైక్ రెటినోపతి ప్రాబ్లమ్స్, అంటే షుగర్ వల్ల కళ్ళు కోల్పోయే అటువంటి ప్రమాదం ఉన్నటువంటి జబ్బుని డయాబెటిక్ రెటినోపతి అంటారు. సో దీంట్లో చాలామంది ఎన్ని allopathy hospi conventional method of treatments ఎన్ని చేసుకున్నా కూడా ఆ, వాళ్ళ కళ్ళు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత మంచిగా షుగర్ మెడిసిన్స్ వాడుతూ ఉన్నా, చెప్పినట్టుగా ఐ చెకప్స్ చేసుకుంటూ ఉన్నా, చెప్పినట్టుగా ఐ డ్రాప్స్ వేసుకుంటూ ఉన్నా, లేదా వాళ్ళు చెప్పినట్టుగా ఇంజెక్షన్స్ వేయించుకున్నా, సర్జరీ చేయించుకున్నా కూడా చాలామందికి చూపు కోల్పోతూ ఉంది. సో అలాంటి పేషెంట్స్ మనకి అప్పుడు హాస్పిటల్లో కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళ బాధ చూడలేక మనం ఈ ఐకి సంబంధించి ఇంకా ఏమున్నాయి అనేది చాలా ఎక్స్క్లూసివ్గా రీసెర్చ్ చేసి చేసినప్పుడు చాలా రకాల ట్రీట్మెంట్స్ మేము పీజీ చేసేటప్పుడు చేయడం జరిగింది. సో ఆ టైంలో చాలామందికి కూడా ఆ రెటినోపతి ప్రాబ్లంలో వితౌట్ సర్జరీ, అంటే ఎటువంటి సర్జరీ లేకుండా అండ్ ఎటువంటి పెయిన్ఫుల్ ఇంజెక్షన్స్ లేకుండా కూడా ఆయుర్వేదిక్లో చేసేటువంటి ఆ, కొన్ని రకాల తక్రధార ట్రీట్మెంట్ కావచ్చు, లేదా కొన్ని రకాల ఎక్స్టర్నల్ లేపాలు కావచ్చు, అండ్ కొన్ని రకాల ఇంటర్నల్ రసాయన టైప్ ఆఫ్ మెడిసిన్స్ లైక్ ఉసిరి కావచ్చు, తిప్పతీగ కావచ్చు, శతావరి, అశ్వగంధ, వీటిలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, పసుపు, ఇవన్నీ కూడా బ్లడ్ వెజల్స్ని మళ్ళీ రిజువినేట్ చేసి విజన్ని కూడా నార్మలైజ్ చేయగలిగేటువంటి కెపాసిటీ వీటిలో ఉంటుంది. సో వీటిని ఒక పద్ధతి ప్రకారం మనం ఇచ్చినట్టయితే పోయిన చూపును కూడా ఇలాంటి కేసెస్లో మనం తేగలుగుతాము. అండ్ ఉన్న చూపుని కూడా ఎప్పటికీ మళ్ళీ మళ్ళీ బ్లీడింగ్ అయ్యి మళ్ళీ మళ్ళీ చూపు కోల్పోకుండా మనం చేయగలుగుతాం. సో అలా రెటినోపతిలో మనం చేసిన సక్సెస్ వల్ల నేను నా హాస్పిటల్ టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసి ఇప్పటివరకు కంటికి సంబంధించినటువంటి ఆ, అన్ని ప్రాబ్లమ్స్లో మనం చాలా సక్సెస్ఫుల్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ని ఉపయోగించే కన్నుకు సంబంధించినటువంటి అన్ని ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేస్తున్నాం. సో కంటికి సంబంధించినటువంటి అసలు తగ్గవు అని చెప్పినటువంటి జెనెటికల్ ప్రాబ్లమ్స్ అయినటువంటి ఆర్పీ కావచ్చు, ఆప్టిక్ ఎట్రోపీ, ఇలాంటి ప్రాబ్లమ్స్లో కూడా ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి కొన్ని రకాల స్పెషల్గా ఐకి చేసే ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి ఓన్లీ కన్నుకే చేస్తాం. వాటినే నేత్రక్రియాకల్పాలు అంటారు. వాటిల్లో మనం కంటికి సపరేట్గా కొన్ని మెడిసిన్స్ని తయారు చేసి వాటిని కంట్లో పోయడం, లేదా కంటికి పైన అప్లై చేయడం, లేదా కంటి మీద కొంచెం సేపు ఉంచడం, కంటికి బ్యాండేజింగ్ లాగా కట్టడం, ఇలా చేస్తూ ఉంటాం. ఇలా ఈ రకరకాల టెక్నిక్స్ వల్ల మనం ఆ, చాలా రకాల జెనెటికల్ ప్రాబ్లమ్స్ బయట ఎక్కడా తగ్గవు, వీటిలో చూపు రాదు అన్నవి కూడా ఆయుర్వేదం వల్ల మనం చాలా చక్కగా వాళ్ళలో చూపు కూడా తేగలుగుతాం.